అందరూ బాగున్నారా?
ప్రభువైన యేసుక్రీస్తు వారి నామమున అందరికీ వందనాలండి. అందరూ బాగున్నారా? పరిశుద్ధ గ్రంథములో నుండి నేను మీకు ఒక మాట తెలియజేస్తానండి. ఆ మాట ఏమనగా, ఆ మాట కంటే ముందు ఒక పల్లవి పాడుకుందామండి. నా అండదండ నీవే నాకు పరిశుద్ధుడా, నా గుండె పొంగిపోయి నీకు స్తుతి పాడేదా. నా అండదండ నీవే నాకు పరిశుద్ధుడా, నా గుండె పొంగి నా గుండె పొంగిపోయి నీకు స్తుతి పాడదా. ఆమెన్. చూడండి, మనం మళ్ళీ వాక్యదానంలోకి వెళ్ళిపోదామండి. చూడండి, థెస్సలొనీకయులకు రాసిన రెండవ పత్రిక మూడవ అధ్యాయము మూడవ వచనం చదువుకుందామండి. అయితే ప్రభువు నమ్మదగిన వాడు, ఆయన మిమ్మును స్థిరపరచి దుష్టత్వము నుండి కాపాడును. ఈ వాక్యం కొరకు ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధుడైన తండ్రి, ప్రేమ నమ్మకం కలిగిన మా దేవ, మీ ఘనమైన శ్రేష్టమైన నామమున ప్రభువా మీకే వందనాలు ప్రభువా. మరియు వాక్యం సహాయం ప్రభువా, చెప్తున్న మంచి నరం మీరు దీవించండి. ఈ వాక్యం ప్రధాన సహాయం ప్రభువా, వాళ్ళ మాటకు సహాయం తెచ్చమని పదవి దేవాల ప్రభావ, ఈ వాక్యం వెలుగులాగుంటకు సహాయం తెచ్చమని, ఈ వాక్యం వినుటకు వాళ్ళకి మంచి జ్ఞానం తెచ్చమని మా ప్రియ ప్రభు మా రక్షకుడైన క్రీస్తు యేసు దివ్యమైన శ్రేష్టమైన నామములోనే ప్రార్థన చేస్తున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. చూడండి, ఇక్కడ కొన్ని మాటలు ఉన్నాయండి. ఇందులో కొన్ని మాటలు ఉన్నాయండి. అమ్మ తెలియజేశాను. ఒకటో ఏంటంటే దుష్టత్వము నుండి మనల్ని కాపాడును. రెండో మాట ఏంటంటే స్థిరపరచును. మనం ఒకటో మాటలు ఇక్కడ చూడండి. ఒకటో మాట దుష్టత్వం నుండి కాపాడును. దుష్టత్వం ఏంటంటే పాపం దృష్టి మనల్ని బట్టి పట్టుకుంది. మనల్ని ఏం చేస్తుందండి అంటే పాప దృష్టి మనల్ని మనల్ని ఏం చేస్తుందండి, మన నుంచి తొలగిపోగట్లేదు. దేవుడు ఆ పాపాన్ని మన నుంచి తొలగిపోవాలని దాని నుంచి మన ప్రభు అయిన యేసు వారు ఏం చేశారంటే తన ప్రాణాన్ని తాను త్యాగము చేశారు. ఇక్కడ ఏంటంటే చూడండి, మనం దుష్ట మనం పారిపోవాలి. ఏంటండి, మనం దేవుని నుంచి పారిపోవాలి, మనం దేవుని ఆజ్ఞ నుంచి పారిపోకూడదండి. ఆ పాపమైన దుష్టత్వం నుండి మనం ఏం చేయాలంటే పారిపోవాలి. అప్పుడు నువ్వు పారిపోయావు అనుకో, దేవుని మనస్తత్వాన్ని చూసి దేవుడు నిన్ను దేవుని నిన్ను తన వైపు లాక్కుంటాడు. అప్పుడు నువ్వు దేవుని ఆజ్ఞ లోబడి దేవుని దగ్గర నుంచి పా-, పారిపోకల్లా. నువ్వు దేవుని దగ్గర పారిపో, నువ్వు ఇంకా నువ్వు ఏమవుతావు, నిన్ను ఆ పా నిన్ను ఏం చేస్తుందండి, నిన్ను ఆ పాపని నువ్వు లాగేసిద్ది. ఏం చేసిద్దండి, ఆ పాపని నిన్ను లాగేసిద్దండి. ఇది ఒకటో మాట. మనం రెండో మాటలకు చూడండి, రెండో మాటలకు వెళ్ళిపోదాము. రెండో మాట స్థిరపరచును. చూడండి, స్థిరపరచమంటే ఏంటండి, స్థిరపరచడం ఏంటండి, ఆయన ఎంత మంచి దేవుడు అంటే కుష్ఠరోగిని స్థిరపరిచాడు, ఇంకే కుష్ఠరోగం స్వస్థపరిచాడు. ఇంకేంటండి, నోరు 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 లేని స్వస్థపరిచాడు, మోగవాడిని స్థిరపరిచారు, చెవులేని వారిని స్థిరపరిచాడు. దేవుడు నమ్మదగిన దేవుడు. ఏంటండి, ఆయన ఎంత నమ్మదగిన దేవుడు అంటే ఎక్కడ తెలిసిపోతుంది. ఎవరైనా కుష్ఠరోగిని స్థిరపరచగలరా? ఎవరైనా మోగవాడిని స్థిరపరచగలరా? ఆయన నమ్మదగిన దేవుడు, ఆయన ఆశ్చర్యకర్త. నీవు ఆయనకి లోబడాలి. నీవు ఈ లోక పాపానికి కాదు లోబడేది. నీ నమ్మదగిన దేవుడు నీకు ఒకడున్నాడు, గుర్తుపెట్టుకో. ఏంటండి, నీకంటూ నమ్మదగిన దేవుడు నాకు ఉన్నాడు ఆ విషయాన్ని గుర్తుపెట్టుకో. ఇంకా నీ జీవితం ఏమైపోయిందంటే నీ జీవితం అంతా సంతోషంతో నిండిద్ది. ఇది ఇక్కడ మాట. దేవుడి మాటలు దీవించును కాక. ఆమేన్. అందరి కొరకు ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధ మా తండ్రి, ప్రేమ నమ్మకం కలిగిన మా దేవ, మీ ఘనమైన శ్రేష్టమైన నామమున ప్రభువా మీకే వందనాలు ఇచ్చుకున్నాం ప్రభువా. మరియు వాక్యం చెప్పే సహాయం చేసి ప్రభువా, దాన్ని బట్టి మీకే వందనాలు ఇచ్చుకున్నాం ప్రభువా. మరియు వాక్యం ప్రతి కుటుంబం చేతికి అప్పగిస్తున్న ప్రభువా, ప్రతి కుటుంబం మీరు దీవించండి. మా కుటుంబాల మీరే మంచి ఆశీర్వాదం దీవించమని మరి మీ వాక్యం తెలుస్తుంది ప్రభువా. ప్రభు మీపై కుష్ఠరోగం స్థిరపరచ సహాయం చేయండి ప్రభు. మమ్మల్ని స్థిరపరిచి దయచేయండి ప్రభువా. మాలో ఉన్న పాపం తీసివేసి ప్రభు మమ్మల్ని స్థిరపరచమని సహాయము తెచ్చమని మా ప్రియ ప్రభు, మా రక్షకుడైన మా ప్రభు అయిన యేసుక్రీస్తు వారి దివ్యమైన శ్రేష్టమైన నామములోనే ప్రార్థన చేయుచున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి.